నమస్తే, welcome to fast news. నేను కావ్య. మనం చూస్తున్నాం గత కొద్ది రోజులుగా యూరియాకి సంబంధించి రైతులు ఎక్కడ చూసినా ధర్నాలు కావచ్చు, వాళ్ళకి మద్దతుగా బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు కావచ్చు, వాళ్ళకి మద్దతు ఇవ్వడం జరిగింది. యూరియాకి సంబంధించి రోజు ఒక చోట ధర్నాలు కావచ్చు, వాళ్ళ లైన్లలో చెప్పులు పెట్టడం కావచ్చు, ఆధార్ కార్డులు పెట్టడం కావచ్చు, వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వారు యూరియా కోసం నానా ఇబ్బందులు పడుతున్న విషయం అయితే మనకు తెలిసిందే. దీనికి సంబంధించి గతంలో కూడా Revanth Reddy యూరియాకి సంబంధించి ఎవరి బస్తాలు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కూడా కలెక్టర్లకి టెలికాన్ఫరెన్స్ నిర్వహించి వాళ్ళతో మాట్లాడడం కూడా జరిగింది. ఏదైతే ఎరువులు అడిగిన రైతులను ఎస్ఐ చెంప మీద కొట్టిండు అంటే సమాజం ఎటుపోతుంది ఏంది అనేసి ఆలోచించాలి. వాళ్ళ కష్టాలని, వాళ్ళ యూరియా కోసం పడుతున్న తపనని అర్థం చేసుకోకుండా ఒక ఎస్ఐ చెంప మీద రైతులను కొట్టిందంటే ఎంత దిగజారిందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఏదైతే పదేళ్లలో లేని ఎరువుల కొరత ఇప్పుడు ఎందుకు వచ్చింది అని చెప్పేసి వర్షంలో తడుస్తూ కూడా అర్ధరాత్రి ఎరువుల కోసం మహిళా రైతులు రోడ్ల మీద నిలబడి ఇబ్బందులు పడుతున్నారు. మహిళా రైతులు కూడా యూరియా కావాలి, మాకు యూరియా వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని చెప్పేసి కూడా వాళ్ళు నానా ఇబ్బందులు పడకుండా అర్ధరాత్రి కూడా ఏదైతే వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వాళ్ళు యూరియా కోసం నానా ఇబ్బందులు పడుతున్న సంఘటనలు కూడా మనం చూస్తున్నాం. అయితే దీనికి సంబంధించి కూడా రైతులు ఇబ్బందులు కావచ్చు, వాళ్ళు పడకుండా సరిపడా యూరియా ఇవ్వాలని కూడా అగ్రికల్చర్ కమిషనర్ని కలిసిన బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్యంగా హరీష్ రావు కావచ్చు, వీళ్ళందరూ కూడా వాళ్ళకి రైతులకి మద్దతు తెలుపుతూ వాళ్ళు ఏదైతే రాష్ట్రంలో ఎరువుల కొరతపై అగ్రికల్చర్ కమిషనర్కి కూడా వాళ్ళు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. హరీష్ రావు కావచ్చు, అది బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, గత నెల రోజులుగా రైతులు నిద్ర ఆహారాలు మాని కూడా తెల్లవారుజాము నుండి కూడా ఆ పడిగాపులు కాస్తున్నారు యూరియా కోసం. దయచేసి ప్రభుత్వం మారింది కదా, దయచేసి Revanth Reddy ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి అని చెప్పేసి వాళ్ళు కాపాడతారనే కదా మేము ఓట్లు వేసిందని చెప్పేసి కూడా రైతులు ఇప్పుడున్న congress పార్టీ ప్రభుత్వం పైన congress ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు కూడా. ఏదైతే యూరియా మీద స్పష్టమైన హామీ ఇచ్చే వరకు మేము ఇక్కడ నుంచి కదిలేదే లేదు అని చెప్పేసి అక్కడ రైతులు కావచ్చు వీళ్ళందరూ అక్కడ కమిషనర్ కార్యాలయం దగ్గర బైఠాయించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎరువుల కొరత కోసం congress ప్రభుత్వం నిర్లక్ష్యమే కారణం అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి సెంట్రల్ నుంచి కూడా వాళ్ళైతే మొండి చేయి చూపించడం జరిగింది. మరి ప్రభుత్వం పట్టించుకుంటుందా లేదా, ప్రభుత్వం మారింది కదా మా బతుకులు మారుతాయని చెప్పేసి congress ప్రభుత్వానికి ఓటేయడం, కానీ congress ప్రభుత్వం రైతులను పట్టించుకోవటం లేదు అని చెప్పేసి అయితే రైతులు ఇబ్బందులు అయితే పడుతున్నారు. అయితే యూరియాకి సంబంధించి కూడా ఈరోజు బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా గన్ పార్క్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. పండగలు ఆపుకొని మని యూరియా కోసం ధర్నాలు చేస్తున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ప్రభుత్వం ఏదైతే రైతుల పక్షాన కొంచెం కూడా జాలి చూపించట్లేదు అని చెప్పేసి కూడా అక్కడ కేటీఆర్ కూడా నిరసన వ్యక్తం చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు కేటీఆర్ని కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఇది వాటి స్పెషల్ స్టోరీ. చూస్తున్నామనండి fast news. నేను మీ కావ్య.